ఏకాదశ వ్రతాలలో
సత్యం వద ధర్మం చర.
అని గాంధీయవాదంలో చెప్పుకుంటే అబద్ధాలు చెప్పనే కూడదు. కఠోర వ్రతమది, సత్య హరిశ్చంద్రుడి వ్రతం. సత్యం అంటే దేవుడి మొదటి రూపం సత్యం. దాని నుంచి వెలుగు, స్పష్టత, పారదర్శకత వల్ల మనకు స్పష్టత. పారదర్శకత వచ్చేది ఎలా? సత్యనిష్టగా ఉండడం వల్ల. ఆ స్పష్టత నుంచి మనకు ప్రపంచం, బ్రతుకు. అలా బ్రతకడం వల్ల ఎప్పటికీ గందరగోళానికి అవకాశం ఉండదు. ఇది గాంధీజీ స్థాయి మాట. సహజంగా మనం చేసేదేంటి? ఒక హృద్రోగి ఉంటాడు ఇంట్లో. కావలసిన వాళ్ళు చనిపోతే వాళ్లకు సూటిగా చెప్పలేరు, దాన్ని దాచేస్తారు. శాస్త్రాల్లో ఒకటి చెబుతారు, కాలం, ధర్మం, దేశాన్ని చూసి మాట్లాడాలని. అప్పుడు సత్యాన్ని పలుచన చేసి చెప్పాల్సి వస్తుంది. సూటిగా చెప్పడం కుదరదు. ఒకరు చౌర్యం చేస్తే ఇంటి నుంచి బయటికెళ్ళు, నువ్వు దొంగ అంటే అది నిజం సూటిగా చెప్పడం. అతడిని మెల్లిగా పిలిచి, ఇది చౌర్యానికి పాల్పడ్డావని నీకు తెలుసు కదా అని అడగాలి. ఈ రీతిలో మాట్లాడడం గాంధీజీ నైజం. అప్రియమైన సత్యాన్ని ప్రియమైన రీతిలో చెప్పడం. మరొక దారి ఉంది. కృష్ణుడు చాలా చోట్ల ఉపయోగించాడు ఇది. అశ్వత్థామ అతోగతః చెప్పించినప్పుడు కృష్ణుడు అప్పుడు కాలం, ధర్మం, దేశం చూశాడు. కృష్ణుడి దారి ఏదైనా కానీ మొత్తానికి క్లీన్ చేయాలి సమాజాన్ని. రాముడు సత్యవ్రతం చేశాడు, అందుకే రాముడు ధర్మరూపుడు. కృష్ణుడిని జ్ఞానం అంటారు. కృష్ణుడు తంత్రం, అందుకే కుతంత్రాలన్నీ అక్కడ ఉన్నాయి. యుద్ధంలో గెలవాలంటే మనసును గాయపరచకుండా ఉండాలి. ఒకరికి గాయమవుతుందని తెలుస్తుంది, గాయపరచకుండా ఉండడం మంచిది. ఎందుకంటే మన ఉద్దేశం గాయపరచడం కాదు. సత్యానికంటే వ్రతం ఏది? అహింస. హింస చేయకుండా ఉండడం. ఒకరికి సత్యం చెప్పి హింసించడం కంటే మౌనంగా ఉండడం మంచిది. అక్కడ అబద్ధం చెప్పడం కంటే మరొకటి కాలం, ధర్మం, దేశం చూసి సత్యం చెప్పడం మంచిదని నా అభిప్రాయం.